కదా! పెంచుకుంటూ వెళ్ళడం సామాజిక పింఛన్లు. అలాంటిది ఇమ్మీడియేట్ భారం ఏమి ఉండదు కదా!
అదైనా రేపొద్దున పెరిగిన ఎందుకు ఉండదు?
హ్మ్.
ఇప్పుడు ఇవాళ పెరిగేది రాబోయేటువంటి రోజుల్లో ఈ వడ్డీ రేటు పెరుగుతుంది, ప్లస్ ఇవి కట్టాలి, ఇంకా ఇది ఎప్పటికప్పుడు లబ్ధిదారు పెరుగుతాడు కానీ తగ్గడు కదా.
అంటే సంవత్సరం హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకోటి తెలుగుదేశం పథకాలను కాపీ కొట్టామన్న పేరు రాకూడదు.
హ్మ్.
కాబట్టి 2009లో రాజశేఖర రెడ్డి ఫార్ములాని ఫాలో అవుతున్నాడు.
హ్మ్.
2004లో ఉచిత విద్యుత్తు, తర్వాత అదేది ఫీజు రియంబర్స్మెంటు, ఆరోగ్యశ్రీలతో వెళ్ళాడు రాజశేఖర రెడ్డి.
హ్మ్. హ్మ్. హ్మ్.
2009కి వచ్చేటప్పటికి అదే ఇందిరమ్మ ఇళ్ళు అయ్యే కంటిన్యూ చేస్తాం, వాటిని సఫిషియెంట్గా వెళ్ళేటట్టు చేస్తాం, ఇంకా కొత్త కొత్త భారీ హామీలు ఇవ్వమని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లా చెప్తారని తెలియదు.
ఒక రకంగా అదే ఫైనల్ సభ అనుకోవాలా? ఇంకొక సభ ఏమన్నా ఉంటదా? 4 ఇంకా అదే ఫైనల్ సభ.
సిద్ధం అదే ఫైనల్ సభ. ఇక మిగతాది నోటిఫికేషన్ వచ్చాక ఈలోపు ఇదంతా సెట్ చేసేసి అభ్యర్థులు ఇవన్నీ ఒక అనౌన్స్మెంట్ టోటల్ 175 అనౌన్స్ చేసేసి 175 పాతిక వేదిక మీద ఏమి ఉండదు, అది విడిగానే అనౌన్స్ చేస్తారు.
హ్మ్. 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 అదే అంటే ఆ వేదిక మీద అయితే అనౌన్స్‌మెంట్ అయితే ఉండొచ్చు. ఉండదా? హుహు.
అవి వేదికల మీద చేస్తే మొత్తం డైవర్షన్ అయిపోతుంది టాపిక్.
ఓకే. హ్మ్. హ్మ్.
కాబట్టి వేదికల మీద చేయడు అతను.
హ్మ్.
వేదికల మీద వన్ మ్యాన్ ఆర్మీ కావాలి అతనికి, అంతే.
అంతే. హ్మ్. హ్మ్.
వేదిక మీద అదే చేసేసి ఈ లోపుగా ఇదే విడిగానో ఆ తర్వాతో లిస్ట్ అనౌన్స్మెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏముంది, వాట్సాప్లో పంపిస్తే సరిపోయేదానికి.
అంటే మొన్న చంద్రబాబు గారైతే సూపర్ 6 మరి పెద్ద వేదిక మీదే పెట్టారది. మహిళా శక్తిని పెట్టి పెట్టారు.
ఆయన ఫార్ములా అది, ఇతని ఫార్ములా అది.
హ్మ్. హ్మ్. అంటే అభ్యర్థులనైతే మామూలుగా ప్రకటించారు గానీ హ్మ్.
అంటే చంద్రబాబు గారికి వచ్చేటప్పటికి తను ఎస్టాబ్లిష్ చేసుకోవాలి, జనంలోకి తీసుకెళ్ళాలి.
హ్మ్. హ్మ్.
ఇతను ఆల్రెడీ జనంలోకి వెళ్ళిపోయి ఉన్నది కదా, ఇంకా కొత్తది ఏం చెప్తాడు అక్కడ?
హ్మ్. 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 అంటే ఈ ఆఖరి సభ నాలుగో సిద్ధం సభలో ప్రత్యేకతలు ఏంటి అంటే ఏం చూడొచ్చు? ఆయన ఏం
ఈ ప్రాంతపు క్రౌడ్ని పోగేయడం, ఈ ప్రాంతంలో కూడా మాకు పట్టు ఉందని చెప్పడం.
హ్మ్.
వాస్తవంగా ప్రకాశం జిల్లాలో ఈ విభేదాలు, వివాదాలు, గుంటూరు జిల్లా ఈ వ్యవహారాలు ఓ రకంగా రెండు బలహీన ప్రాంతాల కింద కనబడుతుంది.
హ్మ్. హ్మ్.
అది లేదు బలహీనం కాదు, మేము స్ట్రాంగ్గా ఉన్నామని చూపించే ప్రయత్నం.
హ్మ్. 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 అంటే ఈ పొత్తులకు సంబంధించి కూడా ఏమైనా మాట్లాడే అవకాశం.
ఇక అవన్నీ మామూలుగా అంటారు, అన్ని తెలుగుదేశాన్ని విమర్శించకుండా ఎట్టుంటారు, పవన్ కళ్యాణ్ విమర్శించకుండా ఎట్టుంటారు,
హ్మ్. అంటే నిన్న జరిగిన ఎఫెక్ట్ కదా! దీనికి కౌంటర్ ఇవ్వడానికి కూడా ఆ సభ ఉపయోగపడ
అవన్నీ మా అప్పుడు పద్దాకెందుకు ఈ లోపు ఇచ్చేస్తున్నారు కదా.
అంటే ఈయనివ్వరు. జగన్మోహన్ రెడ్డి గారు బయటకొచ్చేవారు కదా!
ఆయన మాట ఆయనది అంతే, ఆయన మాట ఆయనదే.
ఆ!
వీటికి కౌంటర్ అంటే ఏముండదు, ఆయన అతను తిట్టాల్సినవి అతను తిడతాడు అంతే.
హ్మ్. అప్పుడు చెప్తారు సెపరేట్‌గా. రైట్ చూద్దాం మొత్తానికి.